నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి రోజు ఆకుకూరలు తినాలని చెప్తారు కానండి, రోజు తినాలంటే బోరే కదండి. పోనీ ఆల్టర్నేట్లో తినుకోవాలన్నా రోజు అదే పప్పు ఆకుకూర లేదంటే టమాటో ఆకుకూర ఇలానే ఉంటుంది కదండి. అందులో పాలకూర అనేది ఒక ఫ్రై లేదంటే పప్పులో వేసుకుంటాం తప్ప ఇంకా వెరైటీ అయితే చేయలేం కదండి. ఈరోజైతే వెరైటీగా పాలకూరతోని ఒక కర్రీ అయితే చేశానండి. చాలా చాలా బాగుంది. ఇది రెండు రోజుల వరకు అయితే బయట కూడా నిల్వ ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇది మనం పాలకూరతో చేసామని ఎవ్వరికీ తెలియదండి. బయట మన హోటల్స్లో తింటాం కదండి కర్రీస్, ఆ టేస్ట్ వస్తుంది. మరి ఎలా చేసానో చూసేద్దామా? ఈ వీడియో మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఎలా చేయాలంటే చూసేద్దామండి. ముందుగా పాలకూర తెచ్చుకొని చక్కగా ఒకటికి రెండు సార్లు అయితే కడుక్కోవాలండి. ఆకుకూరలు కడిగినప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుంటేనే మంచిదండి, దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నీ పోగొట్టడానికి. లేదంటే మనకి వెజ్ క్లీనింగ్ అని చెప్పేసి ఒక లిక్విడ్ వస్తుంది, అది వేసుకున్నా పర్వాలేదు. లేదంటే బేకింగ్ సోడా వేసుకున్నా కూడా పర్వాలేదండి. ఏది వేసినా ప్రాపర్ వాషింగ్ అయితే ఉండాలండి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి జీలకర్ర మనం పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ అండి. నేను చిన్న స్పూన్లు కదండి యూజ్ చేస్తాను, అందుకని చెప్పి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కరివేపాకు, తర్వాత కొత్తిమీర కూడా మనం డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పదిహేను, అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. ఉప్పు తగినంత వేసేసుకోవాలి. పసుపు, కారం అన్నీ కూడా ఇక్కడే వేసేసుకుంటామండి. మళ్ళీ కూరకు వేరేగా వేయాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత ఇందులో చిన్న ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చితే చింతపండు వేసుకోవచ్చండి. తర్వాత ధనియాల పొడి కంపల్సరీగా వేయాలండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చివే ఇలా మనం వేయించకుండా జస్ట్ డైరెక్ట్గా ఈ విధంగా వేసేసుకోవాలండి, పచ్చి ఉల్లిపాయ ముక్కలు. ఇవన్నీ కూడా మనకి ఆకుకూర ఎంత అవుతుందో దాన్ని బట్టి మనం తీసుకోవాలండి. మరీ ఎక్కువ తీసేసుకున్నారనుకోండి తీపిదనం వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నట్టు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని, ఇది నువ్వుల నూనె వేస్తున్నానండి, అందుకే ఈ కలర్ వచ్చింది. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ కూడా వెల్లుల్లిపాయలు వేసి ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలండి. చూడండి, మనము వాటర్ వేయకుండా పేస్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇది కొంచెం నూనెలోని బాగా వేగినట్టు చూసుకోవాలండి, అంటే పచ్చివాసన అదంతా పోవాలన్నట్టు అంతవరకు వేయించుకోవాలి. ఇది వేయించుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఆల్రెడీ మనకి అది మిక్సీ చేసేసాం కదా, సార్ తొందరగా అయిపోతుంది. ఎప్పుడైతే మనకి వేగినట్టు అనిపిస్తుంది అంటే కొంచెం ఆయిల్ అది వదులుతున్నట్టు ఉంటుంది కదండి, ఆ టైంలో పాలకూర ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఫ్రై చేసిందంతా కూడా లూజ్గా అయిపోతుందండి. అంటే పాలకూరలో ఉన్న వాటర్ ఉంటుంది కదా, దానివల్ల మొత్తం లూజ్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఇక్కడి నుంచి కొంచెం ఎక్కువసేపే చూపించానండి ఎలాగ అది మాడిఫై అవుతుంది అనేది. చూసారు ఎంత పలచగా అయిపోయిందో. మరి కొంచెం ఇంకొక టూ త్రీ మినిట్స్లోనే మరికొంచెం పలచగా అయిపోతుందండి.
మనం ఇందులో పసుపు, ఉప్పు, కారం ఏమీ వేయనవసరం లేదంటే ఒక్కసారి మీరు టేస్ట్ చూసుకొని తగ్గితే వేసుకోండి తప్ప అన్నీ ముందే వేసేసాం కాబట్టి ఇంకేం వేయనవసరం లేదండి. ఇది ముఖ్యంగా మనం ఊర్లో ఎప్పుడైనా వెళ్ళాలంటే అంటే ఇంట్లో వాళ్ళని వదిలి వెళ్తుంటాం కదండి ఆ టైంలోని, లేదంటే బ్యాచిలర్స్ కోసం అయితే బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక రెండు రోజుల వరకు మనకి చక్కగా బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుంది. చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఈ కలర్లో ఉండేటట్టు చూసుకోవచ్చు. అయితే ఇలా కూడా మనం వాడేయచ్చు. నేను మరి కొంచెం డ్రై చేశానండి, అలా కూడా అవుతుంది. లేదు ఇంకా డ్రై చేయాలనుకుంటే ఫ్రై లాగా కూడా అయిపోతుందండి. అది మీకు కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు అన్నట్టు. బట్ ఇందులో టమాటో మాత్రం వేయకండి, ఎందుకంటే పాలకూర టమాటో కాంబినేషన్ మంచిది కాదని చెప్తారు కదా, కిడ్నీలో రాళ్ళు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అంటారు కదా, అందుకని చెప్పేసి టమాటో అయితే అవాయిడ్ చేయండి. దాని బదులు కొంచెం చింతపండు రసం వేసుకున్నా, లేదంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా, లేదంటే నిమ్మకాయ రసం పిండుకున్న లాస్ట్లో సరిపోతుందండి. అంటే ఏమీ లేనప్పుడు నిమ్మకాయ రసం కొంచెం పిండుకుంటే సరిపోతుంది.
ఇది రైస్లోకి అయితే కొంచెం వేసుకున్నా సరిపోతుందండి. ఎక్కువ అన్నంకి మనం కలుపుకోవచ్చు. రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. రోటీ మీద అప్లై చేసుకొని పిల్లలకి స్కూల్కి కూడా పెట్టేయచ్చండి lunch box recipe కింద. సో నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you for watching.